మీలో ఎంతో మంది sreeleela ఇన్స్టాగ్రామ్ లో ఫొటోస్ చూసి sreeleelaకి ఎంగేజ్మెంట్ అయిపోయింది, త్వరలో పెళ్లి కాబోతుంది అని అనుకుంటున్నారు. ఒకవేళ మీరు అలా అనుకున్నట్టయితే గనక మీరు నిజంగా పప్పులో కాలేసినట్టే. ఎందుకు ఇలా అంటున్నా అనుకుంటున్నారా? నిజానికి అవి ఎంగేజ్మెంట్ ఫొటోస్ అయితే కాదు. మరి ఏం ఫొటోస్ అనే క్లారిటీ అయితే తెచ్చుకోవాలనుకుంటున్నారా? ముందు ఈ వీడియోకి లైక్ చేసి అండ్ మీరు sreeleela ఫ్యాన్ అయితే గనక ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ కూడా చేయండి. అండ్ ఇప్పుడు పాయింట్ లోకి వెళ్ళిపోదాం. sreeleela నిజానికి అవి ఎంగేజ్మెంట్ ఫొటోస్ అయితే కావు, కానీ ఎంగేజ్మెంట్ ఫొటోస్ అని రూమర్స్ రావడానికి రీజన్ ఆమె అందులో పసుపు పెట్టించుకుంటూ ఉన్న ఆ ఇమేజెస్ అనేవి అండ్ దాంతో పాటు దాని కింద కమింగ్ సూన్ అంటూ పెట్టిన ఆ క్యాప్షన్ వల్ల అంత దుమారం రేపింది. అండ్ ఇంకోవైపు ఆమెకి పెళ్లి కావడానికి రీజన్స్ కూడా కొంతమంది చెప్పుకుంటూ వచ్చారు. తెలుగులో తను చేసిన సినిమాలన్నీ కూడా ఫ్లాప్ అవుతూ అడుగులు వేస్తున్నాయి. సో ఫ్లాప్ అవ్వడం వల్లనే తను ఇంకా cinema ఇండస్ట్రీకి కాస్త దూరంగా ఉంటూ తను ఏదైతే డాక్టరేట్ చేసిందో సో ఆ డాక్టర్ గానే కంటిన్యూ అవ్వాలనుకుంటుంది. అందుకని యుఎస్ వెళ్ళిపోవాలనుకుంటుంది పెళ్లి చేసుకొని అంటున్నారు. అండ్ ఆ పెళ్లి చేసుకునేది కూడా తను స్టడీ చేస్తున్న సమయంలో ఎవరైతే అబ్బాయితో లవ్ లో ఉంది అనే రూమర్స్ ఎక్కువగా వచ్చాయో తన్నే పెళ్లి చేసుకుని యుఎస్ వెళ్ళిపోయి హాస్పిటల్లో డాక్టర్ గా చేయబోతుంది అనే రూమర్స్ కూడా కంటిన్యూ అయ్యాయి. అండ్ ఇంకోవైపు sreeleela కెరియర్ ని ఇంకొంచెం బిల్డ్ చేసుకోవడం కోసం అల్లు అర్జున్ మూవీలోని ఐటమ్ సాంగ్ కూడా చేశారు. అండ్ దీంతో కాస్త ఫేమ్ అయితే వచ్చింది. కానీ ఇంకోవైపు హీరోయిన్ గా అవకాశాలు తగ్గి ఇక నుంచి ఐటమ్ డాన్సర్ గానే మిగిలిపోతుందేమో అంటూ రూమర్స్ కూడా చేశారు. అండ్ ఇవి కాకుండా అసలైన పాయింట్ ఇంకోటి ఉంది. ఇప్పటి వరకు మీకు ఎవరైతే చెప్పంది కూడా చెప్తాను. అయితే బాలీవుడ్ హీరో కార్తీక్ ఉన్నారు కదా, సో కార్తీక్ తో సీక్రెట్ అఫైర్ అనేది నడుపుతుంది. అండ్ వీళ్ళిద్దరూ డేటింగ్ లో కూడా ఉన్నారు. త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకుంటారు అనే రూమర్స్ కూడా వచ్చాయి. అండ్ ఈ రూమర్స్ ఇంత స్ట్రాంగ్ గా అవ్వడానికి రీజన్ కూడా ఒకటి ఉంది. అదేంటంటే కార్తీక్ మదర్ ని మీకు ఎలాంటి కోడలు కావాలనుకుంటున్నారు అని అడిగితే దానికి వాళ్ళ మదర్ నాకు డాక్టర్ అమ్మాయి అయితే బాగుంటుంది అని చెప్పింది. అయితే దాంతో అక్కడి నుంచి నెటిజన్లు అది sreeleela అని అనడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే sreeleela యాక్చువల్ గా డాక్టర్ నుంచి మనకి సినిమాల్లోకి వచ్చారు అని తెలుసు. అండ్ ఆమె డాక్టర్ స్టడీ కూడా ఇప్పుడు ఈ ఏడాదితో కంప్లీట్ అయిపోబోతుంది. ఇక ఫోటోల విషయానికి వస్తే వాస్తవానికి అవి ఎంగేజ్మెంట్ ఫొటోస్ అయితే కాదు. సో sreeleela ఫ్యాన్స్ అయితే కాస్త హ్యాపీగానే ఫీల్ అవ్వండి. అండ్ ఇప్పుడప్పుడే ఆమె పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదు అని చెప్పింది. ఎందుకని అంటే ఆమె కెరియర్ ఇప్పుడే పీక్ స్టేజ్ లో ఉంది. అండ్ దాంతో పాటు ఆమెకి ఇప్పుడు రవితేజతో cinema చేయబోతుంది. అండ్ అదే కాకుండా పవన్ కళ్యాణ్ తో కూడా ఓ మూవీ ఉంది. వీటితో పాటు తమిళ్లోను కన్నడలోను కూడా సినిమాలు చేస్తుంది. సో ఇంత బిజీ షెడ్యూల్ ఉంటున్న sreeleela ఇప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం అయితే లేదు అని చెప్పారు.
అండ్ ఆ ఫోటోలకు వచ్చేసి రీజన్ అయితే తన ఇంట్లో జరిగిన పూజలోనికి సంబంధించిన ఆ పిక్స్ అన్నిటినీ కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. ఇంకా కమింగ్ సూన్ అని చెప్పింది కూడా తన బర్త్డేకి సంబంధించిన సెలబ్రేషన్స్ లో భాగంగానే ఈ ఇంట్లో పూజను కూడా చేపించుకున్నారంట. సో మ్యాటర్ అయితే ఇది. వీడియో అంతా చూసేసావు కదా, నీకేం అర్థమైంది? అండ్ నువ్వు చూసిన దాంట్లో sreeleela ఇప్పుడప్పుడు పెళ్లి చేసుకుంటుంది అనుకుంటున్నావా, లేకుంటే ఏం జరగబోతుంది? అండ్ వన్ మోర్ పాయింట్ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే sreeleela నిజంగానే బాలీవుడ్ యాక్టర్ నే పెళ్లి చేసుకుంటుందా, లేకుంటే తను ప్రేమించిన అబ్బాయినే పెళ్లి చేసుకుని యుఎస్ వెళ్ళిపోయి సెటిల్ అయిపోతుందా, లేదు మన ఇండస్ట్రీలో మీ ఫ్యాన్స్ కోసమే ఇక్కడే ఉంటుందంటారా? మరి కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు.